మల్లు ఏం రవి ఏం చెప్తున్నారు? గుజరాత్ వాళ్ళే బదనాం చేసిండ్రు, మేము చేస్తున్న అభివృద్ధిని నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఓరుస్తలేరు, జింకలు ఉన్నాయని మార్పింగ్ ఫోటోలు పెట్టారు, వాళ్ళందరి మీద కేసులు పెడతాం, రేవంత్ ప్రజాబంధు ఆయన్ని తిడితే ఊరుకోం, హెచ్సియును ఫోర్త్ సిటీకి తరలిస్తాం, వర్ సిటీని ఎకో పార్క్ చేస్తాం, మీడియాతో ఎంపీ మల్లు రవి అయితే ఇక్కడ చెప్తున్నాడు. మరి మల్లు రవికి సంబంధించి మరి నాగర్ కర్నూలు నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఎంపీగా. మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది విద్యార్థులు కూడా ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నారు. ఆ విద్యార్థులను కూర్చోబెట్టి అడిగితే మరి నిజ నిజాలు కూడా బయటపడతాయి. సో నీ ముఖ్యమంత్రిని మెప్పుకొందడానికి నువ్వేదో ఆయనను మీద నిలబెట్టుకున్నాడు కాదు, ఒకసారి విద్యార్థులను తీసుకొచ్చి మరి వాస్తవాలు ఏం జరిగినాయి, అందులో ఉన్నటువంటి ఏదైతే మీ కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు కావచ్చు, భట్టి విక్రమార్క మీ అన్ననే, భట్టి విక్రమార్క మీ సోదరుడే అయినను మరి అన్న అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయి, జింకలు ఉంటాయా, నెమళ్ళు ఉంటాయా, మరి వీళ్ళంతా దుష్ప్రచారం కూడా ప్రభుత్వం మీద ఏమైనా చేస్తున్నారా అని ఒకసారి కనుక్కొని ఈ మాట మాట్లాడాలి. మీరు నార్త్ నుంచి వచ్చి బదనాం చేస్తున్నారని చెప్తున్నారు కదా, నార్త్ నుంచి వచ్చిన వాళ్ళంతా బదనాం చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటుంది? కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను, వాళ్ళు చేస్తున్నటువంటి క్రూరత్వాన్ని వాళ్ళు చూపెట్టే ప్రయత్నం చేశారు. ఓన్లీ నార్త్ స్టూడెంట్స్ కాదు, తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి చెందినటువంటి నగర వాసులు కావచ్చు, పర్యావరణ ప్రేమికులు కావచ్చు, ఇక తెలంగాణ రాష్ట్రమే కాక పక్కనున్నటువంటి రాష్ట్రాలు కూడా పూర్తి మొత్తంలో సెలబ్రిటీలు సహా పర్యావరణ ప్రేమికులు సహా దీన్ని మరి ఎండగట్టే ప్రయత్నం చేసి ఈరోజు హైకోర్టు స్టే రావడంతో వీళ్ళంతా కూడా ఈ రకంగా మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డిని ఏమన్నా అంటే మేము ఊరుకోమంటాం. మరి రేవంత్ రెడ్డి ఎంతమంది నోర్లు ఆపుతారు? ప్రజల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతను మీరు ఏమాత్రం ఆపే ప్రయత్నం చేస్తుంటారు. ఇక మల్లు భట్టి విక్రమార్కకు సంబంధించి మరి వీళ్ళ సోదరుడే అక్కడ చదువుకున్నాడు, ఆయన అడిగినా కూడా కంచకు గచ్చిబౌలి అంటే ఏంది, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏ విధంగా ఉంటారు, అక్కడ అడవి ఉన్నదా లేదా, లేకపోతే ఆ క్రూర మృగాలు కావచ్చు, మృగాలు కావచ్చు, నెమళ్ళు కావచ్చు, పక్షులు కావచ్చు ఉన్నాయా లేవా అనేది ఒకసారి చూడాలి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, అడవి పరిరక్షణకు సంబంధించి దీని మీద ఫారెస్ట్ అంటే అడవి శాఖ మంత్రి కూడా దీని మీద చర్యలు తీసుకొని మరి సంబంధికులు ఎవరు ఉన్నారో వాళ్ళందరి మీద గట్టి చర్యలు తీసుకొని మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికైతే హెచ్యు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి మరి విద్యార్థులు మొదటి నుంచి చెప్తున్నారు, అక్కడ అడవులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అవన్నీ వాటి పరిస్థితి ఏంది, వాటి వ్యవస్థ ఏంది, రేపటి రోజున మీరు అందరినంత ధ్వంసం చేస్తే ఆ మూగజీవులు అన్నీ ఎక్కడ పోయి బతుకుతాయి అని కూడా వాళ్ళు మొదటి నుంచి అడుగుతున్నారు. కాకపోతే ప్రభుత్వం ఇవన్నీ ఏవి పట్టించుకోకుండా ఆ 400 ఎకరాలకు సంబంధించి అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి బడా నాయకుల బినామీల పేరు మీద మార్చి అదంతా కూడా ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఏంటంటే దీని అన్ని ప్రజలను కూడా కొద్దిగా మభ్యపెట్టే ప్రయత్నం చేసిరు. అక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలు అమ్మితే 6 గ్యారెంటీలు అమలు అవుతాయి, ప్రజల అప్పులు అనేది కూడా తీరిపోతే, అదేవిధంగా ప్రజలకు మేము మంచి సేవలు అందిస్తామని మరో పక్క చెప్పారు, రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా ఇవన్నీ వస్తాయని పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పారు. ఎందుకంటే వీళ్ళ తప్పులన్నీ కూడా అంటే తప్పులన్నీ ఊడ్చుకునే ప్రయత్నం చేసారు. కానీ ఏమాత్రం కూడా నిజం కూడా ఎప్పటికి కూడా ఆగే పరిస్థితులు ఉండవు. ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా బయటపడుతుంది. మరి 400 ఎకరాలకు సంబంధించి కూడా అడవే లేదని చెప్పారు, దాంట్లో మూగరాశులే లేవని చెప్పారు. నిన్న ఒక జింక, మొన్న చూస్తే ఒక జింక యూనివర్సిటీ పరిధిలోకి అంటే బిల్డింగ్ల వద్దకు వచ్చి అక్కడ మేత అడవిలో మేత దొరకకపోతే వచ్చి కూడా పూర్తి మొత్తంలో బయటకు వచ్చి వాటి దప్పిక కావచ్చు, వాటిని ఆకలి తీర్చుకునే ప్రయత్నం చేసినాయి. అదేవిధంగా కొన్ని దుప్పికలు కుక్క కాట్లకు బలైపోయినాయి, చనిపోయింది, ఆ రోజే చనిపోయింది. మళ్ళీ నెక్స్ట్ నిన్న చూసుకుంటే ఒక జింక పూర్తి మొత్తంలో శరీర భాగాలు చెయ్యో దిక్కు, కాలో దిక్కు, తలకాయో దిక్కు పడిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని పరిగణలోకి తీసుకొని మరి ఎవరైతే అంటే దీన్నంతా మరి అంతా ఎందుకు చేయాల్సి వచ్చింది, యూనివర్సిటీ విద్యార్థులంతా ఎందుకు మా మీద ఇంత పోరాటం చేసి ఇంత ఉధృతం ఎందుకైంది, మరి మీ రానున్న రోజులు ఏం చేయాలని ఆలోచించాలి. ఇక మంత్రులను తీసుకొచ్చి ఇదొక నాటకానికి అయితే తెరలేపుతున్నారు. ఈ 400 ఎకరాలతో పాటు మిగతా 1600 ఎకరాల్లో పూర్తి మొత్తంలో ఎకో పార్కు నిర్మిస్తాం, దీంట్లో వైల్డ్ ఎనిమల్స్ అన్నీ కూడా దీంట్లో తీసుకొని వస్తాం, దీన్ని ఎకో పార్క్ చేస్తాం, దీన్ని చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చాలా పెద్ద ఎత్తున ధర్నాలు నిరసనలు చేసి మా ప్రభుత్వాన్ని ఎండగట్టిరు. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా వార్త సెన్సేషన్ అయింది కాబట్టి వీళ్ళ మీద ప్రతీకారం ఎట్లా తీర్చుకుందాం, వీళ్ళందరినీ కూడా ఆ యూనివర్సిటీ నుంచి బయటికి పంపించి వేరే దగ్గర వీళ్ళకు అలాట్ చేద్దామనే ఆ అంశాలతో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కలిసి మరి అభ్యర్థించే ప్రయత్నం చేసిరు. ఈ 400 ఎకరాలే కాకుండా పూర్తి మొత్తంలో 2000 ఎకరాల్లో ఒక పార్కు నిర్మిస్తామని చెప్తున్నారు. మరి సోయాంత మొదటి నుంచి చేయడమైంది, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, మొట్టికాయలు పెట్టకముందు కదా మీరు అన్ని చర్యలు తీసుకోవాలి. ఈరోజు విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మీరు ప్రశ్నించారు అని ఆ యూనివర్సిటీని మారుదామని చూస్తున్నారు. సో ప్రజలు కూడా ఆలోచించాలి, ఎందుకంటే ఇట్లాంటి ముఖ్యమంత్రి కావచ్చు, ఇట్లాంటి మంత్రులు కావచ్చు, మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి అటవీ ఇంత దారుణంగా ఇంత ఘోరంగా గొడవలు జరుగుతున్నాయి. అటవీ శాఖ మంత్రి ఇప్పటి వరకు దీని గురించి నోరిప్పిన దాఖలా లేవు. ఒకసారి ఆలోచించి మరి ప్రభుత్వం మళ్ళీ వస్తే ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు రానున్న ఎన్నికలు కూడా ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్స్, అవన్నిట్లో మరి ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలనే అంశాల మీద ఒకసారి ఆలోచిస్తే బాగుంటుంది.